ఇక డీటెయిల్స్ చూస్తే జీఎస్టీ 2.0 సంస్కరణలతో రవాణా లాజిస్టిక్స్ రంగాలకు ప్రభుత్వం సూపర్ గిఫ్ట్ ఇచ్చిందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమంలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో మండల కేంద్రమైన రావులపాలెం క్యాంపు కార్యాలయం వద్ద ఆటో, క్యాబ్, మ్యాక్సీ వ్యాన్ డ్రైవర్లు నిర్వహించిన భారీ ర్యాలీని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 4320 కిలోమీటర్ల కొత్త రహదారులు నిర్మించామని, గత ప్రభుత్వ కాలంలో ధ్వంసమైన రోడ్లను పునరుద్ధరించామని తెలిపారు. ఆటో డ్రైవర్ల సేవా పథకం కింద అర్హులందరికీ 15,000 చొప్పున వారి ఖాతాలో జమ చేసినట్లు చెప్పారు. నూతనంగా అమల్లోకి వచ్చిన జీఎస్టీ 2.0తో వాహనాలు కొనుగోలు, నిర్వహణ ఖర్చులు తగ్గాయని, డ్రైవర్లు మరియు వినియోగదారులు లబ్ధి పొందనున్నారని వివరించారు.
సార్ మీకు పంపించాను చూసారండి.
తగ్గించారు. అది వరకు 12% ఉంటే ఇప్పుడు 5% తెచ్చారు. ఈ రకంగా ప్రతి దాంట్లో కూడా మేలు కలుగుతుంది. గవర్నమెంట్కి 8,000 కోట్లు పోయింది. మన రాష్ట్ర ప్రభుత్వాన్ని చూసుకుంటే 8,000 కోట్ల ఆదాయం పోయింది. బిల్ అయిందనుకుంటే ఆ ఇన్వాయిస్ మీద రవాణా మీద 3,500 మిగులుతుంది. థర్డ్ పార్టీ ఇందాక చెప్పినట్టుగా వస్తువులు ఎక్కడైనా ఇన్సూరెన్స్ చేసి ఆ వస్తువులు లారీకి లోడ్ చేసే వస్తువులు ఇన్సూరెన్స్ చేస్తే దాని మీద 10,000 రూపాయలు ఇన్సూరెన్స్ కట్టామనుకోండి మనం, 700 మిగులుతుంది మనకి. మంచిదని అందులో ఓనర్లు ఉండొచ్చు, డ్రైవర్లు ఉండొచ్చు. కొనుగోలులో కానీ కొనుగోలులో ధరలు తగ్గాయి, లేదా రన్నింగ్లో మెయింటెనెన్స్లో కానీ టైర్లు కానించి రిపేర్లు కానించి స్పేర్ పార్ట్లు కానించి అన్నింటిలో కూడా ట్యాక్సీలు తగ్గాయి. అవన్నీ తెలియడం కోసం లేదా ఇంకా దోలు తెచ్చుకుంటాం. ఎందుకంటే బ్యూటీ క్లినిక్ అలాంటి వాళ్ళందరూ అవి లేకుండా 18% ట్యాక్స్ అందరికీ మీరు అలా అలా ఆ రకంగా ఈ యొక్క ఉపయోగం జరుగుతుంది అందరికీ. ఈ యొక్క రవాణా మీద చూసుకుంటే ఇప్పుడు మన శ్రీని గారు చెప్పారు, మన ఇన్స్పెక్టర్ మన ఆర్టీఓ గారు చెప్పారు. ఒకసారి గమనిస్తే సరుకు రవాణా వస్తువుల మీద 28, 18% అవడం వల్ల 10% తగ్గింది. బస్సులు, మినీ బస్సుల మీద 10% తగ్గింది ట్యాక్స్. రైలు మల్టీ మోడల్ రవాణా మీద 7% తగ్గింది. ట్రాక్టర్ల మీద 7% తగ్గింది. సరుకు రవాణా వాహనాల మీద థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్, రవాణా చేస్తాం వస్తువులు, ఇన్సూరెన్స్ చేస్తాం వస్తువులు, కొబ్బరికాయ వెళ్తుంది ఇన్సూరెన్స్ చేస్తాం.